ఇవన్నీ మొత్తం మ్యాటి ఫినిషింగ్ tiles. మీరు ఏవి తీసుకున్నా కూడా ఇవి రెండు వందల డెబ్బై నుండి స్టార్టింగ్ ఉంటాయి రేటు. అక్కడైతే మనకి మూడు వందల రూపాయల వరకు ఉంటాయి మనకి రేటు. చూడండి, ఇవన్నీ మ్యాట్ tiles. అలాగే ఇప్పుడు చూడండి elevation tiles. ఇవి ఫస్ట్ elevation tiles చూడండి, తెలుస్తుంది మీకు. సో ఇక్కడ వరకు చూసినారంటే మీకు ఈ వీడియో నచ్చినట్లే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మీకోసం నేను డబ్బులు తీసుకోకుండా వీడియోలో చేస్తున్నాను కాబట్టి మీకు ఏదో ఒకటి ఉపయోగపడాలి కాబట్టి ఖచ్చితంగా ప్రమోషన్ చేయకోకుండా తీసుకోకుండా డబ్బులు తీసుకోకుండా వీడియో చేస్తున్నాను. మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, మీకు ఉపయోగపడుతుంది. మొత్తం ఇవన్నీ elevation tiles. ఆ పక్క కూడా ఆ పక్క కూడా చూపిస్తా. ఇవి చూడండి, ఇవి మొత్తం గ్లాస్ ఫినిషింగ్ టైల్సే, ఇవి elevation tiles. సో మీరు ఏదైనా తీసుకోండి, ఈ ఫిని గ్లాస్ ఫినిషింగ్ elevation tiles లో మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రం రెండు వందల నలభై రూపాయలకి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. సో మంచి tiles ఇవన్నీ మిస్ మిస్ చేసుకోవద్దండి. సో ప్రతి ఒక్కటి బాగున్నాయి డిజైన్స్. సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి ఎలివేషన్స్. మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలకి ఇస్తారు బాక్స్. ఎక్సలెంట్గా ఉంటాయి మోడల్స్. అలాగే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు మీకు టూ బై ఫోర్ టైల్ చూపిస్తాను. మ్యాట్ ఫినిషింగ్ చూడండి, ఈ మ్యాట్ ఫినిషింగ్ ఫస్ట్ మోడల్ చూడండి, ఆ తర్వాత రేట్లు చెప్తాను. ఈ టూ బై ఫోర్ టైల్స్లో కూడా మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి తక్కువ రేటుకి ఇస్తారు, ఒక మోడల్ మాత్రం ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అన్ని ఇయర్ ఒక మోడల్ ఇస్తారు. అంటే మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి బెనిఫిట్, ఒక మోడల్ మాత్రం తక్కువ రేటుకి ఇస్తారు. ఇది చూడండి, ఈ బ్లూ కలర్ tiles, ఈ ఫ్లోరింగ్ GVT tiles చూడండి, ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారు బాక్స్. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళకి ఈ రేట్లకి ఇవ్వరు, ఏడు వందల రూపాయలు పైన ఇస్తారు. సో మోడల్స్ ఎలా ఉంటాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ, ఇది చూడండి. సో స్టార్టింగ్ ఇది వచ్చి మనకి ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇది వచ్చి గ్రానైట్ వుడ్ ఫినిషింగ్లో ఉంది చూడండి, ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే ఇది కూడా అంతే ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది, త్రీ మ్యాట్లో ఉంది చూడండి. ఇది వచ్చి ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. అలాగే ఇది చూడండి, ఇది కూడా అంతే ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే ఇది చూడండి, వైట్ గోల్డ్ ఫినిషింగ్ ఉంది, ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. అలాగే ఇది చూడండి, diamond shade, marble diamond shade finishing, ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి మ్యాట్ మ్యాట్ ఇది కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, సో ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది బాక్స్. సో ఇది కూడా చూడండి, ఫస్ట్ పక్కన ఉన్నది, ఇది కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. సో ఈ లైన్ కూడా ఇవన్నీ కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. మంచి tiles మిస్ చేసుకోవద్దండి. అలాగే ఇక్కడ చూడండి ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది ఇటువంటి రెండు. సో అలాగే ఇది వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలు, ఏడు వందల ఇరవై రూపాయలు బాక్స్, ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు. సో ఇది చూడండి, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. సో బాగుంది కదా ఇది, ఇది కూడా బాగుంది చూడండి. ఇది వచ్చి ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది చూడండి గ్రానైట్ మోడల్ వచ్చి ఏడు వందల నలభై నలభై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే మ్యాట్ ఫినిషింగ్ tiles కూడా ఉంటుంది టూ బై ఫోర్లో. మీరు బయట ఆడగొన్నా కూడా దగ్గర దగ్గర బాక్స్ వచ్చి మీరు ఏడైనా షోరూంలో కొన్నా కూడా బాక్స్ వచ్చి మనకి దాదాపు ఎనిమిది వందల పైన పెట్టాలి బాక్స్ ఇది. వీళ్ళ దగ్గర ఏడు వందల యాభై రూపాయలే. అలాగే ఇది చూడండి, ఇది బాగుంది tiles డిజైన్ బాగుంది కదా, వచ్చి ఏడు వందల నలభై రూపాయలు. అలాగే ఇది కూడా ఏడు వందల యాభై రూపాయలు. ఇది చూడండి గ్రానైట్ ఫినిషింగ్ మోడల్ రెడ్ బాగుంది, ఇది ఏడు వందల ముప్పై రూపాయల బాక్స్ ఇది. సో ఇది కూడా ఇది చూడండి ఎంత బాగుందో, ఇది కూడా గ్రానైట్ ఫినిషింగ్. ఇవి రెండు ఏడు వందల ముప్పై రూపాయల బాక్స్. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ ఉందా అదే? ఇది ఎంత బై? రెండు వేల రూపాయలా? బాగుంది, మధ్యలో హాల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, ఇది రెండు వేల రూపాయలంట. ఎనిమిది వేల సారీ ఎనిమిది వేల రూపాయలంట. రెండు వేలు అంటే నేను ఆశ్చర్యపోయినా, ఎంత రెండు వేలు చెప్తాడని. ఎనిమిది వేలు ఫినిషింగ్ ఎట్లుంది ఇది. ఇది బాక్స్ ఉంటుంది, నాలుగు పీసులు వస్తుంది, డైమండ్, ఎనిమిది వేల రూపాయలంట. సో అలాగే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మీరు ఏమైనా తీసుకోండి, అటు ఇటు ఉంటుంది పది రూపాయలు. ఏడు వందల పైన మీరు ఏమైనా తీసుకోండి, అటు ఇటు ఉంటుంది పది రూపాయలు. మన ఛానల్ తరఫు వాళ్ళకి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారు బ్లూ. అలాగే ఇక్కడ పార్కింగ్ ఉన్నది చూడండి, సో దేవుని tiles కూడా ఉన్నాయి. పార్కింగ్ చూడండి, పార్కింగ్ ఎంత బై బాక్స్? అవునా, ఇక్కడ చూడండి ఈ పార్కింగ్ tiles. దీంట్లో మీరు ఏవి తీసుకున్నా కూడా మూడు వందల ముప్పై నుండి స్టార్టింగ్ ఉంటుంది రేటు. మీరు ఏమైనా తీసుకోండి, మన ఛానల్ తరఫున వాళ్ళకి మాత్రమే ఇస్తారు ఆ రేటు, బయట వాళ్ళకైతే ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. మూడు వందల ముప్పై రూపాయలు. మీరు దీంట్లో ఏదైనా తీసుకోండి. ఇది ట్వెల్వ్ బై ఎయిటీన్. దీంట్లో మళ్ళీ పెద్ద ఉన్నాయి. ఇవి ఎంత బై? ఇవి ట్వంటీ ట్వంటీనా? ఇవి ఎంత బాక్స్? ఇది నాలుగు వందలా? ఇవి చూడండి కొత్తగా వచ్చినాయి ఇప్పుడు, ఇవి కూడా బాగున్నాయి చూడండి. ఈ లైన్ అంతా ఇవే కదా. ఇది బాక్స్కి ఎంత ఉంటుంది? ఎనిమిది అడుగులేనా? ఇది ఎనిమిది అడుగులే వస్తుందంట. అది కూడా అంతే, తొమ్మిది అడుగుల దగ్గర వస్తుందిలే. బాక్స్కి తొమ్మిది అడుగుల దగ్గర వస్తుంది. అలాగే స్టెప్స్ ఉన్నాయా? ఇవెంత?